మీకు నచ్చే, మీరు మెచ్చే అందమైన డిజైన్స్ కోసం సంప్రదించండి Uma fashion boutique.
Hi friends, welcome back to my channel. ఈరోజు మనం ఒక బ్లౌజ్ మీద కంప్యూటర్ ఎంబ్రాయిడరీ వర్క్ చేయడానికి ఎంత ప్రాసెస్ ఉంటుందో, ఈ ప్రాసెస్ అంతా ఒక థ్రెడ్స్ మ్యాచింగ్ నుంచి బ్లౌజ్ రెడీ అయ్యేంత వరకు టోటల్ మీకు ఈ వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. స్కిప్ చేయకుండా ఈ వీడియోని చివరి వరకు అయితే చూడండి ఫ్రెండ్స్. ఫస్ట్ మనం ఈ వీడియోలో చూపించిన విధంగా టూ సైడ్స్ అయితే ఎక్స్ట్రా క్లాత్ జాయిన్ చేసుకోవాలి. ఇటు సైడ్ టూ సైడ్స్ బ్లౌజ్కి హ్యాండ్ సైడ్ ఒక సైడ్ బాడీ సైడ్ అయితే క్లాత్ జాయిన్ చేసుకుంటే సరిపోతుంది, ఫ్రేమ్ ఫిట్టింగ్కి బాగుంటుంది.
మీరు ఫస్ట్ టైం కానీ వర్క్ చేసుకుంటే బిగినర్స్ అయితే బ్లౌజ్ మార్కింగ్ను ఫస్టే చేసుకోండి, మీకు కన్ఫ్యూజన్ లేకుండా ఈజీగా ఉంటుంది. అలవాటు మీద చేసే వాళ్ళకైతే మార్కింగ్ లేకుండానే అలాగే ఎక్స్పీరియన్స్ మీద అలాగే ఐడియా మీద చేసేస్తూ ఉంటారు. శారీలో ఉండే కలర్స్ చూసుకొని మనం థ్రెడ్స్ అయితే మ్యాచింగ్ చేసుకోవాలి. మేమైతే ఇవి sari colours four colours matching చేసుకున్నాం. ఫోర్ కలర్స్ దీంట్లో అయితే చాలా కలర్సే ఉన్నాయి. ఫోర్ కలర్స్ అయితే మ్యాచింగ్ చేసుకున్నాం మేము. మీరు మీ శారీ కలర్స్ చూసుకొని మ్యాచింగ్ చేసుకోండి. ఏ ఏ కలర్స్ వస్తాయి, ఏ కలర్ వేస్తే బాగుంటుంది అనేది మ్యాచింగ్ చేసుకోండి. మీరు కలర్స్ మ్యాచింగ్ చేసేదాన్ని బట్టించి బ్లౌజ్ వర్క్ లుక్ అనేది బాగా వస్తుంది. దాన్ని బట్టించి మీరు మ్యాచింగ్ కలర్స్ అయితే సెలెక్ట్ చేసుకోండి బాగా నీట్గా. మనం ఈ సెలెక్ట్ చేసుకున్న థ్రెడ్స్ని నీడిల్స్లో అయితే సెట్ చేసుకోవాలి. ఒక ఫోర్ నీడిల్స్లో ఫోర్ థ్రెడ్స్ అయితే సెలెక్ట్ చేసుకున్నాను నేను. మీకు కంప్యూటర్ డిస్ప్లేలో అయితే చూపించడం జరుగుతుంది ఏ ఏ కలర్ ఎక్కడెక్కడ వస్తుంది, దాన్ని బట్టించి ఏ ఏ నీడిల్లో ఏ కలర్ సెట్ చేయాలనేది చూసుకొని మీరు థ్రెడ్స్ని సెట్ చేసేసేయండి. నెక్స్ట్ మనం ఫ్రేమ్లో బ్లౌజ్ అయితే ఫిట్ చేసుకోవాలి.
బ్లౌజ్ను ఫిట్ చేసేటప్పుడు ఫస్ట్ హ్యాండ్స్ వర్క్కి అయితే సెలెక్ట్ చేసుకోండి. ఫస్ట్ హ్యాండ్స్ ఎటు సైడ్ వస్తుంది అనేది గమనించుకొని, బార్డర్ వేయాలనుకుంటే బార్డర్ మీద ఎట్లా వస్తుంది అనేది చూసుకొని అటు సైడ్ అయితే ఫిట్టింగ్ చేసుకోండి. ఫ్రేమ్లో ఫిట్ చేసేటప్పుడు బ్లౌజ్ అయితే ఎక్కడా కానీ లూజ్ లేకుండా, ఫోల్డింగ్స్ లేకుండా చూసుకోండి. అప్పుడే మనకు వర్క్ అయితే నీట్గా ఫినిషింగ్గా వస్తుంది, స్టిఫ్గా. ఫిట్టింగ్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ డిస్ప్లేలో చూసుకోండి. ఫ్రేమ్ ఓపెన్ చేసి చూడండి, ఎంత ఎక్కడి నుంచి ఎక్కడి వరకు అయితే స్టార్ట్ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది, ఎక్కడి నుంచి ఎండ్ ఎక్కడి వరకు ఎండ్ అవుతుంది అనేది చూపిస్తుంది మనకు డిస్ప్లేలో. ఒకవేళ రాంగ్ ప్రో ప్రొసీజర్లో ఉంటే కనుక మీకు రెడ్ మార్క్ అనేది చూపిస్తుంది. రెడ్ మార్క్ ఉంటే కనుక ఫ్రేమ్ని అడ్జస్ట్ హెడ్ని అడ్జస్ట్ చేసుకోండి. దాంట్లో ఫోర్ యారో మార్క్స్ ఉంటాయి, దాంట్లో నుంచి అడ్జస్ట్ చేసుకో. ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా ఫోర్ ఉన్నాయి చూడండి. దాంట్లో అడ్జస్ట్మెంట్ చేసుకుంటే కనుక మీకు ఫ్రేమ్ కరెక్ట్ పొజిషన్లో ఉంటుంది.
ఫ్రేమ్ సెట్టింగ్ అయిపోయినాక హ్యాండ్ డిజైన్ అయితే మనం సెలెక్ట్ చేసిన డిజైన్లో హ్యాండ్ పార్ట్ అయితే సెలెక్ట్ చేసుకొని, హ్యాండ్ సెలెక్ట్ చేసుకున్న తర్వాత కరెక్ట్ పొజిషన్లో ఉందో లేదో చూసుకొని లాక్ చేసి పెట్టుకోండి. తర్వాత మళ్ళీ ఒకసారి అన్నీ అయితే చెక్ చేసుకోండి, కరెక్ట్గా సెట్టింగ్ చేసినామా లేదా, బాబిన్లో బాబిన్ థ్రెడ్ అయితే సెట్ చేసినామా లేదా అనేసి అన్నీ ఒకసారి చూసుకోండి. ఫ్రేమ్ సైజు అంతా కరెక్ట్గా ఉందా లేదా అనేసి.
నెక్స్ట్ మనం హ్యాండ్ సైజును సైజును కూడా సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. హ్యాండ్ సైజ్ సెలెక్ట్ చేసిన తర్వాత ఎక్కడ వర్క్ అయితే వేయ వేస్తామో అక్కడ ఫ్యూజింగ్ పేపర్ అయితే సెట్ చేసుకోవాలా. ఫ్యూజింగ్ పేపర్ సెట్ చేసిన తర్వాత మనం మిషన్ అయితే స్టార్ట్ చేసుకోవాలా. స్టార్ట్ చేసుకుంటే డిజైన్ అయితే స్టార్ట్ అయిపోతుంది. ఇలా అన్ని సెట్టింగ్స్ అయిపోయిన తర్వాత మీరైతే ఒకసారి చెక్ చేసుకోండి అన్నీ కరెక్ట్గా చేసినామా లేదా. చెక్ చేసుకున్న తర్వాత స్టార్ట్ బటన్ అయితే క్లిక్ చేసేసేయండి. స్టార్ట్ బటన్ క్లిక్ చేసిన తర్వాత వర్క్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఇలా వర్క్ స్టార్ట్ అయినప్పుడు థ్రెడ్ ఎక్కడైనా మధ్యలో కట్ అయితే కనుక మీకు ట్వంటీ సెకండ్స్ అనేది బ్యాక్ వెళ్ళి మళ్ళీ రన్ అయితే చేసుకోవాలా. లేకపోతే కనుక కొంచెం గ్యాప్ వచ్చి రన్ అవుతుంది. Correct position twenty seconds back వెళ్ళి కనుక చేసుకుంటే మీకు కరెక్ట్ పొజిషన్లో నీడిల్ సెట్ అయ్యి వర్క్ ఫినిషింగ్ అయితే నీట్గా ఉంటుంది. అలాగే బా అప్పుడప్పుడు అయితే బాబిన్ థ్రెడ్ అయిపోయినప్పుడు చూసుకునేసి బాబిన్ అయితే సే మార్చుకోవాల్సి ఉంటుంది. మనము ఒక హ్యాండ్ కంప్లీట్ అయిన తర్వాత ఇంకొక హ్యాండ్కి హెడ్ హెడ్ పొజిషన్ అయితే మా చేంజ్ చేసుకొని మనం ఇంకో హ్యాండ్ కూడా కంప్లీట్ చేసుకోవచ్చు. రెండు హ్యాండ్స్ కంప్లీట్ అయిన తర్వాత బ్యాక్ స్టార్ట్ చేయాలంటే మళ్ళీ ఫ్రేమ్ అయితే మార్చుకొని బ్యాక్ ఎక్కడ వేయాలనుకుంటామో అక్కడైతే ఫ్రేమ్ ఫిట్టింగ్ సరిగ్గా చేసుకోండి. మాకైతే ఇక్కడ రెండు హ్యాండ్స్ కంప్లీట్ అయిపోయి బ్యాక్ అయితే స్టార్ట్ చేసేసినాము. ఒక్కొక్క హ్యాండ్కి వన్ అవర్ అయితే టైం తీసుకునింది. టూ హ్యాండ్స్ కంప్లీట్ అయిపోయి బ్యాక్ నెక్ అయితే స్టార్ట్ చేసినాము. ఇక్కడ బ్యాక్ అయితే కంప్లీట్ అయిపోయింది చూడండి. ఫ్రంట్ స్టార్ట్ అయింది. ఫ్రంట్కి కూడా ఫ్రేమ్ చేంజ్ చేసుకోవాలా. సేమ్ ఫ్రేమ్లో చేసేయాలనుకుంటే కనుక ఫ్రే ఫ్రంట్ సైడ్ మనకు జాయింట్ పడే అవకాశం ఉంది కాబట్టి నేను ఫ్రంట్ అయితే అలా సపరేట్గానే ఫ్రేమ్ ఫ్రేమ్ చేంజ్ చేసుకుని అయితే స్టార్ట్ చేస్తాను. మీరు ఎలా మీకు కన్వీనియంట్ ఉంటే అలా అయితే చేసుకోవచ్చు. మేము స్టార్ట్ చేసిన బ్లౌజ్ అయితే కంప్లీట్ అయిపోయింది. హ్యాండ్స్ టూ అవర్స్ టైం తీసుకునింది, బ్యాక్ టూ అవర్స్, ఫ్రంట్ అయితే ఫిఫ్టీ సెకండ్ ఫిఫ్టీ మినిట్స్ అయితే టైం తీసుకునింది. ఓవరాల్గా మనకు ఫైవ్ అవర్స్ పైనే టైం తీసుకునిందండి ఈ బ్లౌజ్ అంతా కంప్లీట్ అవ్వడానికి. ఓకే ఫ్రెండ్స్, చూడండి బ్లౌజ్ అంతా లుక్ అయితే కంప్లీట్ అయిన తర్వాత ఇలా వచ్చింది. Thank you friends. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. బిగినర్స్ అందరికీ ఈ వీడియో యూజ్ అవుతుందని చేయడం జరిగింది. మీకు ఏమన్నా ఇంకా డౌట్స్ ఉంటే మాకు కామెంట్స్ ద్వారా తెలియజేయండి, నేను రిప్లై అయితే ఇస్తాను.
ఈ కంప్యూటర్ ఎంబ్రాయిడరింగ్ బిజినెస్ గురించి మీరు ఇంకా డీటెయిల్గా తెలుసుకోవాలనుకుంటే ముందు వీడియోస్లో ఆల్రెడీ వీడియోస్ ఉన్నాయి మావి, ఛానల్లోకి వెళ్ళి చెక్ చేయండి ఫ్రెండ్స్. ఒకసారి మీకైతే అంతా అర్థమవుతుంది, నీట్గా ఎక్స్ప్లెయిన్ చేసినాము. Thank you.